ఢీ జోడీ ఓకే సో ఇక ఇప్పుడు ఢీ జోడీ చూస్తున్న ప్రేక్షకులకి టాస్క్ ఎందుకంటే సెకండ్ రౌండ్ సుధీర్ గెలిచారు టాస్క్ రష్మికి ఇస్తారు సో డెఫినెట్ ఆల్ ది బెస్ట్ టీవీ చూస్తున్న వాళ్ళందరికీ సుధీర్ ఎట్టి పరిస్థితుల్లో టాస్క్ ఇవ్వాలి సుధీర్ ప్లీజ్ అదే పెద్ద టాస్క్ లో ఉంది భయ్యా మనకి ఏంటి ఏంటిదా టాస్క్ ఇవ్వడానికి ఇన్ని ఆలోచనలు ఏంటి ఏదో చెప్పగా నువ్వు ఏ ఇంతవరకు చేయలేదా రష్మి నువ్వు ఎక్కువ టెన్షన్ పడద్దు ఎందుకంటే టాస్క్ టాస్క్ ఇచ్చినా ఫైనల్ చేసి తనే సార్ మాట్లాడకపోయా నేను నేను చెప్పాను సుధీర్ పవన్ కళ్యాణ్ గారు మ్యూజిక్ సూట్ అయితే అంటే అది కేవలం ఈ సెట్ లో నీకే సార్ అంటూ ఉండండి సార్ మాడు కొంచెం మోటివేట్ అవుతాడు లేదు నిజంగా ఇప్పుడు ఒక్కసారి ఒక్కసారి मिरा मिरा मी सं मिरा मिरा मी सं मैली तिप्पू ताडू जन्नम को सं करा करा कंडला रोशन कोटेट्टू ताडी जन्नम को सं एक रेडी है टास्क डे डंकी टास्क डे रेडी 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 सरस्वती टास्क क्यों टास्क रेडी होता चप्पने एंजेले चेस సెకండ్ రౌండ్ ఓడిపోయింది ఎవరు అరే బ్రత కదవా ఆయన అందుకే చేపిచ్చండి చేత చేసిన తర్వాత ఆ ఓకే ఓకే టాస్క్ ఇవ్వండి ఇప్పుడు చేసేస్తానంట ఏంటి రష్మి చేత అమ్మాయి లాంటి పనులు చేపిస్తావా అయ్యి ఎలాగో చేత కావు ఓకే ట్రై చేద్దాం ఓకే నీ ఇష్టం భయ్య నాదే ఇన్వాల్వ్మెంట్ ఏమి ఉండదు నువ్వు ఏది చెప్తా అన్ని నువ్వే చెప్తావు నేను అన్నా నేను నువ్వే అని ఇక టాస్క్ ఎవరికి ఆవిడికి చెప్పు అమ్మాయిలా నడిచాలు నీకు రాధా చెప్పు సుధీర్ చేసి చూపిస్తాడు నాకు రాధా సుధీర్ చేసి చూపించు సుధీర్ చేయడం ఏంటండి టాస్క్ మీకు వచ్చింది మీరు లాగా నడవండి అంతే చాలు ఇవన్నీ అయిపోయాయి కాబట్టి ఇప్పుడు అమ్మాయిలా నడవాలి షోర్ షోర్ మళ్ళీ పెట్టండి పాట

జడ్జ్మెంట్ అడుగుతాం శేఖర్ మాస్టర్ రఘు నిద్ర కలిసి చెప్తాను రఘు ఎలా ఉంది ఘాటుగా ఎర్రగా తాజాగా అద్భుతంగా కత్తి కసగ్గా ఉన్నానా మాస్టర్ కసగ్గా ఉన్నానా మాస్టర్ ఫర్ ద ఫస్ట్ టైం శ్రీకాంత్ వెరీ గుడ్ సూపర్ రష్మి మాస్టర్ ఏంటో నో గా యువ్ ఎ వెరీ గుడ్ స్టైల్ నీకున్న స్టైల్ ఆటిట్యూడ్ ఎలా ఉందంటే ఐ కెన్ ఇంటర్నేషనల్ థ్యాంక్ యూ మాస్టర్ కానీ ఒక్కటే కోరిక క్యారెక్టర్ చేంజ్ తో చేయాలి ఓకే నో ప్రాబ్లం నేను ఈ సేమ్ పాట సుధీర్ తో కూడా చేస్తా సుధీర్ నీ పొలంలో మొలకలొచ్చా వచ్చా నీ పొలంలో కూడా వచ్చాయి దరినాటి మురకలు వేసే నదికైనా తెలిసిందా తనలో ఈ ఉరబడి పేల్చిన తులిచిన కేదంటే సిరిపై చేనుకు మాత్రం తెలిసిందా తనలో కనిపించే కడలకు తొలి పిలిపేదంటే నేను చెప్తారా కదా నీలో అమ్మాయి ఉంది ప్రామిస్ నిజంగా ఒప్పుకున్నారా నీలో అమ్మాయి ఉంది నువ్వు అమ్మాయిని ఒప్పుకోలే పాటు చేయమంటావా కానీ నాకు బాగా నచ్చింది ఏంటంటే సుదీర్తో డాన్స్ చేస్తూ ఫ్లైయింగ్ కిస్ వేరే వేపించు అది నిజంగా చాలా బాగా కుదిరింది కదా అంటే ఐ మేక్ షూర్ ఎవ్రీబడి హ్యాపీ అనమాట బాగా అందరి బొలంలో మొలకలు వచ్చాయనమాట ఏనదికైనా తెలిసిందా తనలో ఈ ఉరవడి పెంచిన తులిచిన కేదంటే మాస్టర్ ఈడు కూడా వేస్తాడు మాస్టర్ డాన్స్ ఈడు పొలంలో కూడా మొలకలు వచ్చాయి అనుకుంటా సో సూపర్ టాస్క్ అండ్ థ్యాంక్ యూ రష్మి ఫర్ బీయింగ్ ఎ స్పోర్ట్ సూపర్